స్కౌరింగ్ జరిగింది. స్కౌరింగ్ జరిగితే ఏమైంది? కింద 22 మీటర్ల నుంచి 33 మీటర్ల డైఫ్రమ్ వాల్, అంటే కాఫర్ డ్యామ్ కింద ఉన్న స్ట్రక్చర్ను, ఫౌండేషన్ స్ట్రక్చర్ను డైఫ్రమ్ వాల్ అంటారు. It is nothing but foundation. పైన వచ్చేది కాఫర్ డ్యామ్, కింద వచ్చేది డైఫ్రమ్ వాల్, ఫౌండేషన్. ఫౌండేషన్ మొత్తం ఎగిరిపోయినాయి స్కౌరింగ్ జరిగి. పైగా చంద్రబాబు నాయుడు చేసిన తప్పేంది? కాఫర్ డ్యాంలో ఒక వైపున మొదలుపెట్టినట్టుగానే మెయిన్ డ్యామ్ కూడా మొదలుపెట్టాడు. రెండు కాఫర్ డ్యాములు పూర్తి చేయకుండా మధ్యలో మెయిన్ డ్యామ్ కూడా మొదలుపెట్టాడు. మెయిన్ డ్యామ్కు సంబంధించిన డైఫ్రమ్ వాల్ కూడా అయిపోయింది అప్పటికి. ఏమైంది అప్పుడు? ఈ స్కౌరింగ్ కాఫర్ డ్యామ్ను ఎత్తింది, మెయిన్ డ్యామ్ డైఫ్రమ్ వాల్ను కూడా ఎత్తేసింది. సో మొత్తం మూడు చోట్ల మూడు డైఫ్రమ్ వాల్స్ ఈ గ్యాపుల్లో నుంచి నీళ్లు పోవాల్సిన పరిస్థితులు పోక తప్పలేదు కాబట్టి వెలాసిటీ ఆఫ్ the water పెరిగి స్కౌరింగ్ వల్ల పూర్తిగా ఎత్తేసింది. అసలు ఎవడన్నా బుద్ధునోడు ఎవడన్నా కానీ ఇది చేస్తాడా? మీరే ఆలోచన చేయండి. అందరూ విఘ్నత కలిగిన డిగ్రీలు చదువుకున్న జర్నలిస్టులు మీరంతా. ఒక ప్రాజెక్ట్ కట్టేసరికి ప్రణాళికబద్ధంగా కట్టాలి. ఫస్ట్ స్పిల్వే అయిపోవాలి, so that diversion of water can take place when the coffer dam is put in place. Spillway పనులు పూర్తి కాకముందే కాఫర్ డ్యామ్ పనులు మొదలు పెడతావు. కాఫర్ డ్యామ్ కన్నా పూర్తయితే స్పిల్వే వైపు నుంచి నీళ్లు మళ్లించే అవకాశం లేదు కాబట్టి కాఫర్ డ్యాంలో గ్యాప్లు ఇడిచి పెడతావు. కాఫర్ డ్యాములు రెండు పూర్తి కాకమునిపే, స్పిల్వే పూర్తి కాకమునిపే నువ్వు main dam diaphragm wall కూడా కట్టేస్తావు. సో నీళ్లు ఆటోమేటిక్లీ తక్కువ గ్యాప్లో నుంచి వచ్చేసరికి వెలాసిటీ ఆఫ్ the water పెరిగి స్కౌరింగ్ జరుగుతుంది. సో కిందికి 35 మీటర్ల నుంచి 22 మీటర్లు స్కౌరింగ్. తప్పు ఆయన చేస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ తప్పులన్నీ రిపేర్ చేస్తూ అడుగులు పడ్డాయి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డ్యామ్ కన్స్ట్రక్షన్ చంద్రబాబు నాయుడు తీసుకోవడమే చేసిన మొదటి తప్పు. కేంద్ర ప్రభుత్వం చట్ట ప్రకారము, ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం వాళ్ళు కడతామంటే వాళ్ళతో కట్టించకుండా చంద్రబాబు నాయుడు దీన్ని కాసుల కోసం, కమిషన్ల కోసం కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఈయన తీసుకున్నాడు. తీసుకుని 2013, 2000 ఈయన తీసుకునిందే, ఈయన ప్రభుత్వం వచ్చింది 2019 వచ్చింది.
2014 వచ్చింది సార్, 2014 వచ్చింది. 2014లో ఆయన ప్రభుత్వం వస్తే ఏమంటాడు? 2013-14కు సంబంధించిన రేట్స్ ఫ్రోజ్ అంట, ఫ్రీజ్ చేసి ఆ రేట్లకే మేము చేస్తామని ఒప్పుకున్నాడు. ఏ ప్రాజెక్ట్ అయినా కానీ ఎన్ని రోజులు పడుతుందో ఎవరికి తెలియదు. కేంద్ర ప్రభుత్వం రెస్పాన్సిబిలిటీ, ప్రాజెక్టు కట్టాల్సిన బాధ్యత మీది అని చెప్పాల్సింది పోయి, నేను ఓన్లీ ఎగ్జిక్యూషన్ అథారిటీ, నేను కాకపోతే మీరే చెయ్యండి, కానీ ప్రాజెక్టు మీరే కట్టాలి అని చెప్పాలి. కానీ రేట్లు ఎవడన్నా ఫ్రీజ్ చేస్తాడా? 2023-24 రేట్లు మాత్రమే నేను తీసుకుంటానని ఫ్రీజ్ చేసినాడు. అది ఇంకొక తప్పు చంద్రబాబు చేసింది. ఇంత దారుణంగా చంద్రబాబు నాయుడు గారు చేయడమే కాకుండా ఏం చేశాడు? దీంట్లో సబ్ కాంట్రాక్టర్లు ఏమని తీసుకొచ్చాడు? పని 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 ఈయన వర్కులు తీసుకుని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వర్కులన్నీ అక్కడ చేయాల్సిన స్పిల్వే వర్కుల్లో కాంక్రీట్ వర్కులు కాబట్టి రేట్లు మిగలవని చెప్పి, కాంక్రీట్ వర్కులు డబ్బులు మిగలవని చెప్పి, ఇదైతే అర్త్ వర్క్ అని చెప్పి కాంట్రాక్టర్లందరినీ ఇడి తీసినాడు, ఈ పనులు చేయించినాడు. ఇందులో సబ్ కాంట్రాక్టర్లు ఎవరు? ఈనాడు రామోజీరావు వియంకుడు ఒకడు, ఒక ఆయన ఈనాడు రామోజీరావు వియంకుడు సబ్ కాంట్రాక్టర్ ఒకరు, ఇంకొక ఆయన ఎవరు? యనమల రామకృష్ణుడు వియంకుడు. ఇవన్నీ నేను చెప్పేటి వాస్తవాలు అవునా కాదా ప్రశ్నించండి మీరు అందరూ కూడా. చేయడం లేదు, నేను సరైన ఆధారాలతో ఆరోపణలు చేస్తూ ఉండా. మనం చేసేది కరెక్టేనా అని చెప్పి ఆలోచన చేసే కార్యక్రమం చేయమని చెప్పి అడుగుతా ఉన్నా. నువ్వు స్పిల్వే వర్కులు ఎందుకు చేయలేదు? స్పిల్వే వర్కులు కాంక్రీట్ వర్కులు, గేట్ వర్కులు కాబట్టి డబ్బులు మిగలవు కాబట్టి, ఇక్కడైతే అర్త్ వర్క్ కాబట్టి ఇక్కడ చేసినాం. ఈ అర్త్ వర్కులలో ఎవరు కాంట్రాక్టర్లు? రామోజీరావు వియంకుడు ఒక ఆయన, నవభారత్ ఆయన, ఆయన పేరు నవభారత్, నవయుగ. ఇంకొక ఆయన యనమల రామకృష్ణుడు వియంకుడు. ఏంది సబ్ కాంట్రాక్టర్ల కింద వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో పనులు చేయించిన. ఇంత ఇంత దారుణంగా డిలే జరిగితే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఏం చేసినాం? మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఏం చేసినాము? మనం రాగానే అత్యంత పారదర్శకంగా రివర్స్ టెండరింగ్ పిలిచి 865 కోట్ల రూపాయలు ఆదా చేస్తూ కాంట్రాక్టర్ను మార్చి వెంటనే స్పిల్వే పనులు, ఈ పనులు కాదు, స్పిల్వే పనులు ఓవరాల్ కేంద్ర ప్రభుత్వానికి మిగిలిచ్చినాం 865 కోట్ల రూపాయలు రివర్స్ టెండరింగ్ ప్రక్రియలో భాగంగా స్పిల్వే పనులు పూర్తి చేసాం, స్పిల్వే అప్రోచ్ ఛానల్ పూర్తి చేసినాం, స్పిల్వే గుండా నీళ్లు పోయేట్టుగా స్పిల్వే పనులన్నీ కూడా పూర్తి చేసినాం.
అప్రోచ్ ఛానల్లో దిగువ కాఫర్ డ్యాము, ఎగువ కాఫర్ డ్యాములోని గ్యాప్లకు సంబంధించి కాంక్రీట్ నిర్మాణం పూర్తి చేసినాం. ఇదంతా మనం చేసినాం. తర్వాత ఎగువ కాఫర్ డ్యాము, దిగువ కాఫర్ డ్యాముకు సంబంధించి దానికి సంబంధించిన కాంక్రీట్ గ్యాప్స్లో కాంక్రీట్ వర్క్ పూర్తి చేసినాం, కాంక్రీట్ నిర్మాణం పూర్తి చేసినాం. హైడల్ ప్రాజెక్టుకు సంబంధించిన కీలక సొరంగాలు పూర్తి చేసినాం. ఇవన్నీ మనం చేశాం కాబట్టే 2021 జూన్ 11వ తారీఖున గోదావరి నదిని ఒక చారిత్రాత్మక ఘటం మళ్లించాం స్పిల్వే మీద నుంచి. దీనివల్ల 2022 జులై 16న గోదావరి చరిత్రలో 26 లక్షల క్యూసెక్స్ వరద వచ్చినా కూడా కాఫర్ డ్యామ్ ఏమీ కాలే, స్ట్రక్చర్ నిలబడింది, నీళ్లు పోవడానికి ఇబ్బంది లేదు, స్పిల్వే గుండా నీళ్ళన్నీ కూడా బయటకు వచ్చినాయి. మనం ఇప్పుడు స్టేజ్ సెట్ చేసినాం. ఇప్పుడు ఆ డయాఫ్రమ్ వాల్ ఏదైతే మెయిన్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో, ఎర్త్ ఫిల్డ్ రాక్ డ్యామ్ ఏదైతే ఉందో ఆ డ్యాముకు సంబంధించి డయాఫ్రమ్ వాల్ కూడా కోసుకొని పోయింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం కొత్త డయాఫ్రమ్ వాల్ కట్టాలన్నా లేకపోతే కోసుకొని పోయిన డయాఫ్రమ్ వాల్ ఎక్కడైతే కోసుకొని పోయిందో అక్కడ రిపేర్ వర్కులు చేయాలన్నా అనేది వాళ్ళు నిర్ణయం తీసుకుని వాళ్ళు దానికి ఆమోదం తెలిపితే ఆ వర్కులు ఇమీడియట్లీ స్టార్ట్ అయితే అక్కడ నుంచి ఇంకా స్టార్ట్ అవుతుంది పని. ఇది వాస్తవం అయితే నువ్వు చేసేది ఏంది? చేయాల్సిన పని ఏది చేయకుండా, ప్రణాళికాబద్ధంగా ఏది జరిపించకుండా, నీ స్వార్థం కోసం, నీ కాంట్రాక్టర్లతో కమిషన్ల కోసం అర్త్ వర్క్ అయితే బాగా మిగులుతుందని చెప్పి ఫస్ట్ ఆ వర్కులన్నీ చేసేసి, కాంక్రీట్ వర్కులు అయితే డబ్బులు మిగలవని చెప్పి కాంక్రీట్ వర్కులు పక్కన పెట్టేసి, నువ్వు చేసిన తప్పులు కప్పిపుచ్చుకునే దానికోసం నువ్వు మళ్ళీ వేరే వాళ్ళ మీద ఏలెత్తి చూపిస్తా ఉన్నావు. ఆలోచన చేయమని చెప్పి అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు ఇచ్చింది వైట్ పేపరా లేకపోతే తప్పుడు పేపరా? నేను చెప్పేటి ఫ్యాక్ట్ పేపరా కాదా అనేది మీరే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను ప్రతి ఒక్కరిని కూడా. నెక్స్ట్ ఇంకొకటి ఇసుక గురించి మాట్లాడాడు, ఇంకోటి వైట్ పేపర్ అన్నాడు, ఇంకోటి టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఇంకోటి ఇసుకే అన్నాడు. సరే, ఇసుకకి సంబంధించి కేంద్ర ప్రభుత్వ సంస్థ ఆధ్వర్యంలో టెండర్లకు పోయాం. రాష్ట్ర ప్రభుత్వం పిలిచారా టెండర్లు? ట్రాన్స్పరెన్సీ హైయెస్ట్ ఆర్డర్లో పెట్టడం కోసం కేంద్ర ప్రభుత్వ సంస్థ ఆధ్వర్యంలో టెండర్లకు పోయాం. ఆ టెండర్లలో వీళ్ళందరూ పార్టిసిపేట్ చేసి ఉండొచ్చు, అదేం అందరికీ తెలిసేటట్టుగానే టెండర్లు జరిగినాయి.
ఆరోపణలు చేసే ప్రతి ఒక్కడు కూడా ఎవడైనా కూడా ఇంక్లూడింగ్ ఈనాడైనా పార్టిసిపేట్ చేసి ఉండొచ్చు, ఈ నవయుగ వాళ్ళ ద్వారా, ఇలా ఎంకుల ద్వారా, లేకపోతే చంద్రబాబు నాయుడు అయినా పార్టిసిపేట్ చేసి ఉండొచ్చు, వీళ్ళందరి కాంట్రాక్టర్ల ద్వారా అత్యంత ట్రాన్స్పరెంట్గా టెండర్లకు పిలిచి రాష్ట్ర ప్రభుత్వానికి అత్యంత ట్రాన్స్పరెంట్గా 765 కోట్ల రూపాయలు 2 కోట్ల మెట్రిక్ టన్నులు మినిమం గ్యారంటీ పెడుతూ 765 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు కట్టేట్టుగా, అంటే ఐదేళ్లలో 3,825 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం ఇంతకు ముందు లేదు. నేను ఒకటే ఒకటి చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్న ఇసుక గురించి మాట్లాడేటప్పుడు ఎవడైనా కూడా ఈ 765 కోట్ల రూపాయలు సంవత్సరానికి వచ్చే ఈ ఆదాయం ఇంతకు ముందు చంద్రబాబు హయాంలో ఎందుకు రాలేదు? ఎవరి జోబీలేకి పోయింది? ఎవరెవరు ఎంతెంత పంచుకున్నారు? Simple question. ఈరోజు ప్రతి టన్నుకు ఈ లాస్ట్ 5 ఇయర్స్లో మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పారదర్శకంగా టెండర్లు పిలిచి ప్రతి టన్నుకు రాయల్టీ కింద గవర్నమెంట్కు 375 రూపాయలు చెల్లించి తర్వాతనే ఇసుక అన్నది తొవ్వే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ తవ్విన ఇసుక కూడా ఏ రేటుకు అమ్మాలి అని కూడా ప్రతి నియోజకవర్గంలో ఏ రేటుకు అమ్మాలి, దానికి రీజనబుల్ ట్రాన్స్పోర్ట్ కాస్ట్ వేసి ప్రతి ఆదివారము పేపర్లలో పబ్లిష్ చేసి ఇంతకన్నా ఎక్కువ రేటు ఎవరైనా కూడా అమ్ముతే ఈ నెంబర్కు ఫోన్ చేయండి, ఈ నెంబర్కు ఫోన్ చేస్తే యాక్షన్ తీసుకుంటాము, తప్పు చేస్తే 2 ఏళ్ల జైలు శిక్ష, 2 లక్షల రూపాయల జరిమానా అని కూడా ప్రతిరోజు ప్రతి వారం పేపర్లో ప్రతి ఆదివారం పేపర్లో పబ్లిసైజ్ చేస్తాము. ఈరోజు చంద్రబాబు నాయుడు ఫ్రీ పవర్ ఫ్రీ ఇసుక అని చెప్పి చెప్తా ఉన్న చూస్తే, రేట్లు చూస్తే వైఎస్ఆర్సీపీ హయాంలో ఇచ్చే రేట్ల కన్నా ఈరోజు ఎక్కువ రేటుకు అమ్ముతా ఉండరు. వైఎస్ఆర్సీపీ హయాంలో ఇచ్చే రేటు కన్నా ఈరోజు ఫ్రీగా శాండ్ ఇస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు అంతకన్నా ఎక్కువ రేటుకు అమ్ముతా ఉన్నాడు ఈరోజు. కనీసం అప్పుడన్నా రాష్ట్ర ప్రభుత్వానికి 375 రూపాయలు టన్నుకు వచ్చేది. 765 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి 765 కోట్ల రూపాయల సంవత్సరానికి ఆదాయం ఉండేది. ఈరోజు ఆదాయము లేదు, రేటు చూస్తే అంతకన్నా ఎక్కువ.
రేటుకు అమ్ముతా ఉండవు నువ్వు. ఇంకా భయానకమైన విషయం ఏమిటనంటే, ఇదే చంద్రబాబు నాయుడు గారు కొడుకు ఎన్నికలప్పుడు మీకు అందరికీ గుర్తున్నాయా? ఇసుక స్టాక్ యార్డ్లకు పోయి సెల్ఫీలు దిగారు. ఇసుక కొండలు ఇసుక గుట్టలు అని చెప్పి సెల్ఫీలు దిగి ఫోటోలు దిగినారు. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది అందరికీ కూడా. ఆయన ఎలక్షన్స్ అప్పుడు దిగిన ఫోటోలు ఇసుక కొండలు ఇసుక గుట్టలు ఏమైనా ఇప్పుడు వర్షాకాలంలో ప్రజలు ఇబ్బంది పడకూడదని చెప్పి 80 లక్షల టన్నుల స్టాక్ యార్డ్స్లో పెడితే వీళ్ళు ఫోటోలు దిగి సెల్ఫీలు దిగి ట్వీట్ చేసిన ఫోటోలు పెడితే వచ్చిన 2 నెలలకు, నా 2 నెలలు కూడా కాదు, 40 రోజులకు ఎడా పెడా ఎడా పెడా 80 లక్షలు 40 లక్షలు అమ్మేసినారు. ఎవడోడు పరిధిలో వాడు, ఎమ్మెల్యే పరిధిలో ఆ ఎమ్మెల్యే పరిధిలో ఆ ఎమ్మెల్యే, ఆ ప్రాంతానికి సంబంధించిన లీడర్లు, లెఫ్ట్ రైట్ సెంటర్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోగలుగుతాడా ఈ మనిషి? టన్నుకు 765 రూపాయలు, టన్నుకు 375 రూపాయలు, 765 కోట్ల రూపాయలు సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ఖజానాకు ఆదాయం వచ్చింది. ఈరోజు ఒక్క రూపాయి రాష్ట్ర ఖజానాకు ఆదాయం రాకపోగా ఇసుక లేదు, ఎడాపెడా దోచడము, రేట్లు చూస్తే వైఎస్ఆర్సీపీనే మేలు అని చెప్పి ఈరోజు ప్రజలు అనుకుంటా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ టైంలోనే రేట్లు తక్కువగా ఉన్నాయి, ఈయనేమో ఉచిత ఇసుక అని చెప్పి ఈయన చెప్పినాడు, నేనేమో ఇల్లు కట్టుకోవడం ఆపేసిన 2 రోజులు, ఆయన ఉచితంగా ఇస్తాడు కదా ఇసుక, కొంత నాకు డబ్బు మిగులుతుందేమో అని చెప్పి తీరా ఆయన ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఇసుక